మేడం.
ఇవన్నీ కూడా 600, 700, 800 అమ్మేవి ఇప్పుడు 6 చీరలు 1000 రూపాయలు మాత్రమే అండి.
ఇక మేడం 1000 రూపాయలు మేడం. ఏదైనా కూడా చాలా బాగుంటాయండి. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేటు మనం ఇస్తామండి. ఇది మనకి 260 పడుతుంది. మన దగ్గర ఆఫర్లు ఉన్నాయండి. మిక్స్ ఐటమ్ మేడం. మనకి ఉప్పాడ పట్టులో కూడా చాలా వెరైటీ ఉందండి. కొద్దిగా మనం క్వాలిటీ అయిన ఐటమ్ తెప్పిస్తామండి. 200 పడుతుంది మేడం. తీసుకున్న రేటు మంచి హోల్సేల్ ప్రైస్ పడుతుంది. మీకు మార్కెట్లో ఎవరి దగ్గర లేని ఐటమ్స్ మనం అందించగలం. ఇది సరి అండి. ఇందులో మన దగ్గర చాలా వెరైటీ. బ్లౌజ్ కూడా మనకి మగ్గం వర్క్ వచ్చి అంబికలో వచ్చిన క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ అండి. 490 రూపాయలు పడుతుంది.
Hi friends, welcome to Bharatiya market. నేను మీ దగ్గర ఈ రోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate road లో ఉన్న సెకండ్ గేట్ లో first shop, shop number 90 Shri Ganapati fancy sarees వచ్చామండి. ఇక్కడ ఆషాఢం ఆఫర్స్ కొన్ని శారీస్ పెట్టారండి. అవే కాకుండా కాటన్ శారీస్ పై కూడా ఆషాఢం ఆఫర్స్ అయితే పెట్టారండి. హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది. హోల్సేల్ లో కూడా ఆఫర్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరండి. అటువంటిది హోల్సేల్ లో ఆఫర్స్ పెట్టారండి. అవే కాకుండా ఫ్యాన్సీ శారీస్ చాలా మోడల్స్ ఉన్నాయండి, అవి చూసాం. అవి కాకుండా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఏంటంటే అండి, చూడండి ఆషాఢం ఆఫర్స్ పెట్టారండి. ఇవి ప్రతి శారీ చూడండి, శారీస్ శారీ విత్ బ్లౌజ్ ఇవి 700, 800, 900 అలా సేల్ చేసిన శారీస్ ఇప్పుడు 6 చీరలు 1000 రూపాయలు మాత్రమే అండి. చూడండి ఎంత గుట్టుందో. ఇవన్నీ ఆషాఢం ఆఫర్లో పెట్టారండి. ఇవే కాదు ఇంకా స్టాక్ చాలా ఉందండి. ఈ శారీస్ అన్ని కూడా ఇప్పుడు వీడియోలో చూద్దాం రండి.
నమస్తే అండి, మాది Ganapati fancy sarees, shop number 90 అండి. సెకండ్ ఇయర్లో ఫస్ట్ కొట్టు. ఆల్రెడీ మా షాప్ సుపరిచితం అండి. మనకి ఆషాఢ మాసం సందర్భంగానే నెక్స్ట్ శ్రావణ మాసానికి కొత్త రకాలు చాలా వచ్చాయండి. ఎందుకంటే శ్రావణ మాసం రకాలు కూడా కొద్దిగా ముందుగా తెప్పించామండి. ఆషాఢంలో ఆఫర్లు కూడా ఉన్నాయి. మంది పూర్తి హోల్సేల్ అండి. చాలా మోడల్స్ ఉన్నాయి. కొన్ని మోడల్స్ నేను చూపిస్తానండి. మనది ఫస్ట్ ఎప్పుడైనా అంబిక ఐటమ్ వస్తుందండి. అంబికలో కొత్తగా వచ్చిన ఐటమ్ అండి. అది న్యూ వెరైటీ అనమాట. మనకి క్లాత్ వచ్చి స్పేస్ సిల్క్ వస్తుందండి. అది మనకి స్పేస్ సిల్క్ మీద మేడం బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుందండి. అది క్లాత్ వచ్చి ఇలా వస్తుందండి. డబుల్ షేడింగ్ వస్తుంది మేడం. ఈ టైప్ వస్తుంది మేడం. చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఓకే.
డార్క్ అండ్ లైట్ వస్తుంది. ఇలా మనకి 6 కలర్స్ వస్తాయండి. ఇలా 6 కలర్స్ వస్తాయి.
కూడా డార్క్ కలర్స్ వచ్చాయండి.
ఇలా వస్తుంది ఐటమ్.
వర్క్ బ్లౌజ్ బాగుందండి.
వర్క్ బ్లౌజ్ మేడం. కొద్దిగా మనం క్వాలిటీ అయిన ఐటమ్ తెప్పిస్తామండి.
అవునండి,
ఫ్రెష్ ఐటమ్ తెప్పిస్తాం మేడం. మనది గజమైన అంటే కూడా చాలా బాగుంటుందండి.
అవునండి.
ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది మేడం.
కాస్ట్ ఎంత పడుతుందండి?
మేడం ఇది హోల్సేల్ వాళ్ళకి 445 రూపాయలు పడుతుందండి. ఇలా బండిల్ 6 పీస్ అయినా ఇస్తాను, ఒక 3 పీస్ అయినా ఇస్తానండి వాళ్ళకి.
ఓకే.
ఓకే మేడం, మన హాఫ్ సెట్ అని తీసుకోవచ్చండి.
హాఫ్ సెట్ ఏం తీసుకోవచ్చు, ఫుల్ సెట్.
మనకి ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను ఒక మేడం మనకి ఆషాఢం శ్రావణ మాసానికి సంబంధించిన కాటన్ శారీస్ చాలా రకాలు ఉన్నాయండి.
ఓకే.
ఇంచుమించు కాటన్లో మన దగ్గర ఒక 25-30 మోడల్స్, చాలా మోడల్స్ వచ్చాయండి. 25-30 మోడల్స్ వచ్చాయండి. ఒక్కో మోడల్ చూపిస్తానండి, కొన్ని మోడల్స్ చూపిస్తాను మేడం. అంటే ఇది ఓన్లీ శారీ వస్తుందండి. అవుట్లుక్ ఇలా వస్తుంది మేడం. ఇందులో డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మనకి అమ్మవారికి బ్లాక్ లైన్ డిజైన్స్ కూడా చాలా వచ్చాయండి ఇందులో. ఇలా వస్తుందండి. క్వాలిటీ ప్యూర్ కాటన్ వస్తుందండి. మిక్సింగ్ అది ఉండదండి. పల్లి ఇది మేడం. ఇది సారీ అంతే. ఇది మనకి విడిగా అయితే 250, 280 అలా సేల్ చేస్తారండి. ఇది మనకి బండిల్ టు బండిల్ చేస్తే మనకి 200 పడుతుంది మేడం.
అవునండి.
మేడం మనకి క్వాలిటీ అంతా బాగుంటుందండి. ఇది మనకి 525 నుంచి 550 వరకు వస్తుందండి. ఇది కటింగ్ వస్తుందండి.
వీటిలో కట్టకిన్ని వస్తాయండి?
మనకి కట్టికి 20 వస్తాయి మేడం.
30 అండి. 20.
ఇందులో 20 వస్తాయి. మనకి గజమని బాగా వస్తుందండి. నెక్స్ట్ కలర్ పోదండి, ఇది గ్యారంటీ.
కలర్ గ్యారంటీ, మీటరింగ్ బాగుంటుంది.
డేన్స్ కూడా చాలా బాగుంటాయి. ఎల్లోలు రెడ్లు అలాంటివి రావండి. అంటే రెడ్లు తక్కువ వస్తాయి, బ్లాక్ షేడ్స్ అవి రావు. అన్ని డీన్స్ అన్ని కూడా మనం సెల్ఫ్ డీన్స్ అండి. డీన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. ఇందులోనే ఇది సారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంటుంది మేడం. ఇవి డీన్స్ అన్నమాట. ఇది మనకి ఇవి డీన్స్ అన్నమాట.
ఓకే అండి. ఇవి కట్టకిన్ని వస్తాయండి?
కట్టుకి 25 వస్తాయండి ఇవి. మనకి ఇలా కట్ట తీస్తే ఒక హాఫ్ తీసుకున్న రేటు మంచి హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. రిటైల్ వాళ్ళకైతే మాత్రం 350 రూపాయలు పడుతుంది. 5.5 వస్తుందండి అది కటింగ్ అది తగ్గుతుందండి.
బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
మనకి ఎక్కువ బండిలు బండిలు తీస్తే మాత్రం మనకి ప్రైస్ అది చాలా బాగుంటుందండి.
శారీ క్వాలిటీ బాగుందండి.
చాలా ఎక్సలెంట్ అండి క్వాలిటీ. ఇది మేడం మనది ఏదైనా కూడా 5.5 మీటర్లు వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి. ఇది దీని మీద కడి ప్రింట్ వస్తుంది అన్నమాట అండి. పైన ప్రతిసారికి కూడా కడి ప్రింట్ వస్తుంది మేడం. దీనికి ఎక్స్ట్రా ఖర్చు అనమాట. క్లాత్ కూడా బాగుంటుందండి. ఇది కలర్ ఇది పోదండి. మా దగ్గర ఏ చీర కూడా కలర్ పోదు. Cotton Branded ఉంటుంది కాబట్టి కలర్ పోదండి.
colour guarantee.
హోల్సేల్ 255, సూపర్ క్వాలిటీ అండి.
ఓకే అండి.
ఇది గిరీష్ కాటన్ అండి. ఇది క్లాత్ చాలా బాగుంటుందండి. సేమ్ మీనా, గిరీష్, కరిష్మా ఇవన్నీ కూడా ఒకే కోవాలకు వస్తాయి మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
Sari with blouse.
ఇది sari with blouse madam. ఇలా వస్తుందండి. మనకి లెంత్ అది బాగుంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఈ టైప్ వస్తుంది. సారీ అండి. ఇది సారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది మేడం.
శారీ అంతా ఇలా ఉంటుంది.
మనకి కాటన్ అనుకుంటే మీకు మార్కెట్లో ఎవరి దగ్గర లేని ఐటమ్స్ మనం అందించగలమండి. కాటన్లో మంచి వెరైటీ ఉంటుంది మేడం.
స్టాక్ చాలా ఉందండి. అవును అవును
స్టాక్ అలా ఉంటుందండి. ఇవన్నీ ఒక ఫ్లోర్ అంతా కాటన్ మేడం అండి.
అవునండి అవును.
మొత్తం అంతా కూడా కాటన్ సెక్షన్ అండి. హోల్సేల్గా బల్క్గా అమ్ముకునే షాపులు కానీ, ఇంటికాడ అమ్మే లేడీస్ కానీ, పెట్టుబడి బేరాలకైనా కావాలంటే మాత్రం మన దగ్గరికి వస్తే కాటన్ శారీస్ మంచి అందేయగలమండి. సూపర్ వెరైటీ ఉంటుంది మేడం మన దగ్గర. ఇది సారీ అండి మొత్తం అంతా.
ఈ సెట్ కింద వస్తాయండి.
మేడం సెట్కి 20 వస్తాయండి. ఇది 20 అండి. బ్లౌజ్ కూడా మనకి క్లాత్ బాగుంటుంది, పెద్ద ముక్క వస్తుందండి. ఇది బ్లౌజ్ మనకి మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది షాప్కి వస్తే నేను రేట్ చూసిస్తాను మేడం. మల్మల్ అండి. ఇది మల్మల్ సూపర్ క్వాలిటీ అండి. ఇది మనకి ఇందులో బ్యాక్ వచ్చి 20 డిజైన్స్ వస్తాయండి. ప్యూర్ మల్మల్ అనమాట. ఇది క్లాత్ మీకు బయట కొన్ని క్వాలిటీకి మన మల్మల్కి తేడా వస్తుందండి. ఇది ఒరిజినల్ మల్మల్ అనమాట. ఇది ప్యూర్ మల్మల్ మేడం. ఇది న్యూ కేటలాగ్ వచ్చిందండి. ఇది మనకి ఇందులో డిజైన్స్ అన్ని కూడా బాగుంటాయండి. ఎందుకంటే కస్టమర్స్ అందరికి కూడా డిజైన్స్ తెలియాలని నేను కవర్లు తీయించి వీడియో పెడతానండి ఇది.
అవునవునవును.
ఎందుకంటే కవర్లతో ఉంటే డిజైన్స్ తెలియట్లేదండి. దాని గురించి కవర్లు తీయించి పెడతాను అనమాట అండి.
అవునవును.
ఇది మేడం మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఫోటో ఎలా ఉంటే అలా వస్తుందండి. ఇది
కాంట్రాస్ట్ వచ్చిందండి ప్రతి దానికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ మేడం మొత్తం ఇదనమాట. ఇవ్వండి,
మన క్యాట్లాగ్ ఎలా ఉందో అలాగే ఉంటుందండి శారీ.
అలా అలా వస్తుంది మేడం. ఇది మనకి సేల్స్ వాళ్ళకి అయితే 450 పడుతుంది ఇది.
ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ అండి. ఇది బాగుంది పళ్ళు అండి.
బాగుంది డిజైన్ వచ్చింది, బాగుంది. పళ్ళు డిజైన్ ఇది బాగుందండి.
సారీ లెంత్ కానీ కటింగ్ కానీ పన్నా కానీ నేరో చాలా బాగా వస్తాయండి.
అవును,
కలర్ పోవడం అంటూ ఉండదండి ఈ సారీస్ మాత్రం.
కలర్ గ్యారంటీ అండి.
మంచి క్వాలిటీ అండి. దాని మీద చేయించామంటే మా దగ్గర ఈ మాత్రం కలర్స్ పోవండి అసలు. క్వాలిటీ చూడండి మేడం, చాలా క్లాస్ అండ్ క్వాలిటీ.
అవునండి.
ఇందులో మనకి 20 డేస్ అవైలబుల్ అండి. ఇది ఒకటి సారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది మనకి 100 by 120 count వస్తుందండి. ఇది మనకి స్మాల్ డిజైన్స్ మేడం, అన్ని కూడా మనకి చిన్న వాళ్ళకి అదే పెద్ద వాళ్ళకి నప్పే డిజైన్స్ అనమాట.
చిన్న చిన్న డిజైన్
చిన్న డిజైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. బ్లౌజ్ చాలా బాగుంటాయండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి.
మనకి బ్లౌజెస్ మారుతాయి మేడం. ఇలా మనకి వాటర్ కలర్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. డిజైన్స్ బ్లౌజెస్ అన్ని కూడా చాలా బాగుంటాయండి.
క్యాట్లాగ్లో ఎలా ఉందో అలాగా పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఆ క్యాటలాగ్లో ఎలా వస్తే అలా వస్తాయండి. ఇలా వస్తుంది మేడం. అన్నీ కూడా డిజైన్స్ చాలా బాగుంటాయండి.
ఇవన్నీ వస్తాయండి.
మనకి ఇది బండీలకు వచ్చి 20 పీసులు వస్తాయండి. మనకి బండీలు తీసుకున్నా హాఫ్ తీసుకున్నా మనం ఇస్తాం మేడం.
బండిలో సగం తీసుకున్నా పర్లేదు.
సగం తీసుకున్నా పర్వాలేదు మేడం, ఇస్తాం. హోల్సేల్ వాళ్ళకి మెయిన్ ప్రాధాన్యత, పెట్టుబడికి దేనికైనా కూడా మనం ఇస్తామండి. మనకి విడిగా కావాలంటే రేట్ ఒకలా ఉంటుంది మేడం, హోల్సేల్ వాళ్ళకైతే రేట్ ఒకటి ఉంటుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి అయ్యా?
హోల్సేల్ వాళ్ళకైతే 360 రూపాయలు పడుతుంది. 360 మేడం. క్లాత్ అది మంచిదండి. మనకి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి మేడం. ఇందులో మన దగ్గర చాలా వెరైటీ ఉందండి, మంచి వెరైటీ ఉంది. చాలా డిమాండ్గా ఉంటుంది మేడం. ఇది మార్కెట్నే షేక్ చేస్తున్న ఐటమ్ ఇది. మనకి కలర్స్ అన్ని కూడా చాలా చాలా బాగుంటాయండి. ఎక్సలెంట్ కలర్స్ అనమాట అండి ఇవి. ఈ మేడం కలర్స్ అండి. ఇది బ్లౌజ్ మేడం. దీని అవుట్లుక్ వచ్చి ఎలా వస్తుంది మేడం. క్యాటలాగ్ వచ్చి కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. మంచి క్వాలిటీ మేడం. మన ఫ్రెండ్స్కి అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో కనిపించాలి, మనకి డిజైన్ అన్ని కనిపించాలని కవర్ తీయించి మరీ చూపిస్తున్నానండి.
అవును.
ఇవన్నీ కూడా ఇవి కలర్స్ అండి. ఇవి మనకి సెట్కి వచ్చి 10 కలర్స్ వస్తాయండి.
ఎన్ని వస్తాయండి ఈ సెట్కి?
10 కూడా చాలా బాగుంటాయండి కలర్స్ అన్ని కూడా, మంచి కలర్స్ మేడం. ఇలా సేల్స్ వాళ్ళకైతే పట్టుకెళ్ళగానే హాట్ కేక్లో వెళ్ళిపోతాయండి. అలాంటి కలర్స్ అనమాట. ఒక్క పీస్ కూడా ఆగదండి అసలు. ఇది సారీ అండి.
శారీ అంతా ఫ్యాన్సీ శారీ టైప్లో వచ్చిందండి.
ఇది కాంట్రాస్ట్ పళ్ళు ఉండదు. సేమ్ అండి, ఫ్యాన్సీ సారీ ఎలా వస్తుందో అలా వస్తుంది మేడం. పళ్ళు, సారీ డిజైన్, బ్లౌజ్ వచ్చి ఎలా వస్తుంది మేడం.
అవును.
మన గణపతికి మెయిన్ కాటన్ సారీస్కి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చామండి. అంటే ఫ్యాన్సీ సిల్క్లు ఎక్కువ ఉంటాయి.
అవునండి.
కాటన్ ఏంటంటే నిత్యం 365 రోజులు కాటన్ సారీస్ సేల్ అవుతుంది మేడం, సేల్ అవుతుందండి.
కాటన్ ఉంటాయండి. అవునండి.
దానికోసం కాటన్కి దృష్టి ఎక్కువ పెట్టామండి ఈ మధ్య. ఇది బ్లౌజ్ అండి.
ఇది ఎంత పడుతుందండి దీని కాస్ట్?
ఇది మనకి హోల్సేల్ వాళ్ళకైతే 395 పడుతుంది అది. రిటైల్ వాళ్ళకైతే మాత్రం ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందని ముందే చెప్తున్నాను. నా దగ్గర బేరం మాత్రం ఉండదు. హోల్సేల్ రేటు మాత్రం రూపాయి బిల్ల కూడా తేడా ఉండదండి. మనం చెప్పిన రేటే మేడం, బేరం ఉండదు, ఒకటే రేటు మేడం.
ఓకే.
ఇది ఒకటి లక్నోవీ కాటన్ అని, ఇది ఒకటి మంచి రేజింగ్ ఉంటుందండి. అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కలర్స్ మేడం, అన్ని ఫ్యాన్సీ షార్ట్ అనమాట. ఇలా వస్తాయండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి.
అన్ని క్లాస్ ఏరియాకి అయితే మాత్రం మంచి సేలింగ్ ఉంటుందండి. మనకి డిజైన్ పోవడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏముండదు. మనకి ప్రింటింగ్ కూడా చాలా న్యాచురల్గా వస్తుంది మేడం. ఇది మనకి బట్టతో పాటు కలిసిపోయి ఉంటుందండి. మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది అది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి. అన్నింటి కూడా ఇది నీకు ప్లెయిన్ ఇచ్చాడండి.
ప్లెయిన్ మేడం. ఇవ్వండి, ప్యూర్ కాటన్ మేడం.
ఎన్ని వస్తాయండి సెట్కి?
సెట్కి వచ్చి 20 వస్తుంది ఇది. 20 మేడం, 20 20 డిజైన్స్ అండి. చాలా హాట్ కేక్లా ఉంటుందండి ఇది. ఓన్లీ లైట్ కలర్స్ అంతే అండి. ఫాన్సీ చార్ట్ అనమాట. కొద్ది క్లాస్ ఏరియాలో మాత్రం మంచి సేలింగ్ అండి మేడం.
కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
విడిగా అయితే 400, సేల్స్ వాళ్ళకి అయితే 350 రూపాయలు అండి ఇది.
కాస్ట్ కూడా బాగుందండి, వీలుగా ఉందండి.
350 సూపర్ ఐటమ్ మ్యామ్. ఇది ఒక ఐటమ్ మార్కెట్ని షేక్ చేస్తుందండి. సూపర్ ఐటమ్ ఇది. లఖనీలో సిగ్నేచర్ ఐటమ్ ఇది. డిజైన్స్ అన్ని కూడా చాలా సూపర్ అండి ఇది. డిజైన్స్ ఇవన్నీ ఇదిగోండి.
బ్లౌజ్ ప్యాటర్న్ కూడా బాగుంది.
మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా సూపర్ ఐటమ్ అండి ఇది. అండ్ ఇందులో కూడా మనకి సెట్ వైజ్ మనకి బాక్స్కి 10 పీసెస్ వస్తాయి. 10 తీసుకుంటే మాత్రం మనకి మంచి రేటే పడుతుందండి.
ఎంత పడుతుందండి?
ఇది ప్రజెంట్ ఇది బాక్స్ తీసుకుంటే 385 పడుతుంది మేడం. 3 లాస్ట్ వీడియోలో అయితే 395. ఇప్పుడు మన కస్టమర్ ఫ్రెండ్స్ కోసం ఇంచుమించు ఇది 5 బెల్స్ పైన అమ్మాను నేను స్టాక్. ఇది మనకి 385 పడుతుంది మేడం.
ఆహా.
అందరి కోసం తగ్గించాను.
అదే అండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ గాడి వచ్చిందండి.
ఇది బ్లౌజ్ మేడం. ఇది అవునండి. శ్రావణ మాసం కోసం రేట్లు కూడా కొద్దిగా రేట్లు కొద్దిగా తగ్గించి పెట్టాను నేను అన్ని కూడా.
మనకి దీంట్లో ఫోటోలు ఎలా ఉందో అలాగే వస్తుంది.
సేమ్ కాటన్లో బ్రష్ ప్రింట్ అండి. నేను ఇది చాలా స్టాక్ అయ్యాను మేడం. లకానీలోనే బ్రష్ ప్రింట్. మనకి ప్రింటింగ్ కూడా చాలా బాగుంటుందండి. న్యాచురాలిటీ వస్తుంది ఇందులో అంతా కూడా. మనకి డిజైన్ వేర్ అంతా కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట అండి. వీడిది ఈ కంపెనీ వాడిది చాలా బాగా వస్తుందండి. లకానీ వాడిది. బ్లౌజ్ వచ్చి ఎలా వస్తుంది మేడం. బ్లౌజ్ అండి ఇది. సారీ అంత ఇదండి. మనకి పైన అంతా కూడా ప్రింటింగ్, బ్రష్ పెయింటింగ్ ఎలా వేస్తే ఎలా ఉంటుంది అంత న్యాచురాలిటీ ఇందులో కనిపిస్తుందండి. ఇది పళ్ళు ఉండదు.
పళ్ళు contrast blouse.
పళ్ళు madam, Contrast blouse అండి. మనకి ఇందులో మనకి 20 కలర్స్ వస్తాయండి. ఇది లాస్ట్ టైం వీడియోలో నేను పెట్టాను ఒకసారి 390 అలా చెప్పానండి. కాకపోతే మన కస్టమర్స్ ఫ్రెండ్స్ కోసం ఇప్పుడు ప్రజెంట్ హోల్సేల్ వాళ్ళకి మంచి రేట్ అండి.
ఎంత పడుతుందండి ఇప్పుడు?
ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ వచ్చి 350 రూపాయలు మేడం.
350 అండి.
350 ఇచ్చేస్తున్నానండి. తగ్గించి తగ్గించి పెట్టాను మేడం. ఎందుకంటే కొద్దిగా రేట్లు అన్నీ కొద్దిగా మనం సెట్ చేస్తూ ఉండే బాగానే రేట్లు కాటన్ శారీస్ అన్నీ కూడా బల్క్గా తెప్పిస్తాం కాబట్టి రేట్లు సెట్ చేసి తెప్పించామండి. రేట్లు బాగున్నాయి మేడం.
ఇప్పుడు ఆ కాటన్ శారీస్ కాస్ట్లన్నీ కూడా తగ్గించి పెట్టారండి, ఎవరు మిస్ అవ్వకండి.
అన్నీ కూడా తగ్గించి పెట్టాను మేడం. ఇది మేడం మనకి 20 కలర్స్ వస్తాయి.
రీసెలర్స్ ఆషాఢం పెట్టుబడులకు కాటన్ శారీస్ బాగానే వెళ్తాయండి.
చాలా సూపర్ అండి. కాటన్ శారీస్ మాత్రం మా దగ్గర ఫుల్ సేలింగ్ ఉంది మేడం. పైన అంతా కూడా చాలా సేల్స్ చాలా బాగుంది. మా కస్టమర్స్ ఫ్రెండ్స్ కూడా బాగా ఆదరిస్తున్నారండి, బాగా వస్తున్నారు మేడం. 20 20 కలర్స్ వస్తాయండి.
ఓన్లీ వీడియో కాల్ ఉంటుందండి. 5 to 7, 5000 కైనా పంపిస్తానండి, కొరియర్ చేస్తానండి. కాటన్ సారీస్ మేడం. కింద బార్డర్కి మనకి ఇలా ఈ డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
డిజిటల్ ఫ్లవర్స్ టైప్లో వచ్చినాయండి.
పైన వచ్చి కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. బ్లౌజ్కి వచ్చి స్మాల్ డిజైన్ వస్తుంది మేడం. పళ్ళు వచ్చి మనకి ఈ టైప్లో వస్తుందండి. చాలా బాగుంటుందండి. మంచి సేలింగ్ ఉందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఇందులో. పళ్ళు మేడం, ఇది సారీ మేడం. ఇందులో బాక్స్కి మనకి 10 డేస్ వస్తాయండి.
సెట్కి 10 వస్తాయండి.
సెట్కి 10 వస్తాయండి. ఇది మనకి బ్లౌజ్ కూడా బాగా వస్తుంది. ఇది బ్లౌజ్ డిజైన్ మేడం. మనకి 10 కలర్స్ కూడా ఈ కలర్స్ వస్తాయండి మనకి.
చిన్న చిన్న కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయండి, 10 కలర్స్.
సార్ మేడం, ఇది అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయండి. చాలా క్లాస్ ఉంటుందండి.
అవును.
ఇది సేల్స్ వాళ్ళకి త్వరగా సేల్ అయ్యే కలర్స్ అండి ఇది.
అవునండి.
ఇది కలర్స్ వాళ్ళకి కూడా
సింపుల్ గా సేల్ చేసుకోవచ్చండి. సెట్కి 10 వచ్చినాయి, మంచి కలర్స్ వచ్చాయి కాబట్టి సింపుల్ గా సేల్ అయిపోతాయండి.
చాలా బాగుంటాయి మేడం.
బాగున్నాయండి.
ఐటమ్ అయితే సూపర్ ఐటమ్, మంచి ఐటమ్ తెప్పిస్తానండి. ఎందుకంటే మన ఐటమ్ కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది, మంచి క్వాలిటీ తెప్పిస్తాను. Sun city cotton madam. Sun city cotton ఇది మంచి సేలింగ్ అండి. ఇది మనకి అన్ని కూడా అవన్నీ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. అవన్నీ కూడా క్లాత్ చాలా బాగుంటుందండి.
అవునండి.
ఇందులో మనకి ఇంచుమించు కట్టకి 20 డిజైన్స్ వస్తాయండి. శాంపిల్కి ఒక 7 డిజైన్స్ మీకు వేసాను. షాప్కి వస్తే మాత్రం చాలా డిజైన్స్ చూపిస్తాను మేడం.
ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ మేడం, అన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
మేడం. ఇది వచ్చి విడిగా 400, 450. మన హోల్సేల్ వాళ్ళకి మాత్రం 350, 350.
ఆహా, ఓకే.
హోల్సేల్ అంటే ఇంకా హోల్సేల్ పడుతుందండి.
అవునవునవును.
మన దగ్గర తేడా ఏమి ఉండదమ్మా, ఎందుకంటే మనం పూర్తి హోల్సేల్ మంది. ఇది ప్యూర్ మల్మల్లో మనకి కాటన్ అండి. లకానీలోనే మనకి క్యాట్లాగ్ ఎలా ఉంది అలా వస్తుందండి. ప్యూర్ మల్మల్ మేడం.
ఇది ఏంటి జరీ బార్డర్ అంటారా? ఇది రేషన్ బార్డర్ వచ్చింది.
ఇది రేషం బార్డర్ అండి. రేషం మనకి ఇందులోనే 4 కలర్స్ వస్తాయండి. ఇలా కలర్స్ అన్ని కూడా వస్తాయండి. 4 షేడ్స్ అండి అవి.
బాగున్నాయండి.
సూపర్ ఐటమ్, బ్లౌజ్ సూపర్ అమ్మా, మంచి ఐటమ్.
4 4 డిజైన్ వచ్చాయండి, బాగున్నాయండి. మల్మల్లో వచ్చిందండి.
మల్మల్, ప్యూర్ మల్మల్ అండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
సారీ విత్ బ్లౌజ్ అండి. ఇది
క్వాలిటీ బాగుందండి.
క్లాత్ చాలా సూపర్ మేడం. మా దగ్గర లెంత్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం. లెంత్లు కానీ మనకి సారీ బ్లౌజెస్ కానీ, ఇది బ్లౌజ్ కూడా మనది మీటర్ వస్తుందండి.
ఓ బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుందండి.
మనకి మీటర్ బ్లౌజ్ తెప్పిస్తాం మేడం. ఇది పళ్ళు ఉండదు, ఇది పళ్ళు ఉండదు.
పళ్ళు బాగుందండి. ఈ శారీస్ చాలా బాగున్నాయండి.
సారీ ఇదండి. ఓపెన్ చేస్తే మా దగ్గర సారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి మేడం. అమ్ముకుంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి, మంచి క్వాలిటీ తెస్తున్నామని వాళ్ళకి కూడా మంచి పేరు వస్తుందండి.
అవునండి.
మంచి ఐటమ్ ఉంటుంది మేడం మా దగ్గర. సేల్స్ వాళ్ళకి 450 రూపాయలు మేడం. ఇది ఒకటి మనకి ఆషానికి వచ్చిన ఐటమ్ అండి. ఇది లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది మనకి ఇందులో మనకి 4-5 డిజైన్స్ వచ్చాయండి. ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అండి ఇది.
ఆన్లైన్ క్వాలిటీ వేరే, మన క్వాలిటీ వేరే మేడం.
ఆన్లైన్ ట్రెండింగ్.
ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతుంది తెప్పించామండి, కానీ చాలా ఫాస్ట్గా సేల్ అయింది. ఇది ఒక ఐటమ్ మేడం. మనకి స్పేస్ సిల్క్ అండి ఇది. స్పేస్ సిల్క్లోనే మనకి ముత్యం వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి మగ్గం వర్క్ వచ్చి మనకి ముత్యం వస్తుంది మేడం.
అవును.
ప్యూర్ స్పేస్ సిల్క్ అండి ఇది.
అవును, క్వాలిటీ బాగుంది.
మనకి ఇందులో 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. 6 కలర్స్ మేడం. 1 2 3 4 5 6 అన్ని కూడా కలర్స్, ఎక్సలెంట్ కలర్స్ మేడం.
6 కలర్స్ ఉన్నాయి. 6 కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి, బాగున్నాయి, బ్రైట్ కలర్స్, చాలా బాగుంది.
ఇదండి మోతీ వర్క్ మేడం మొత్తం అంతా. ఇవి కలర్స్, ఇవి కలర్స్.
అవును, కలర్స్ అన్ని కూడా బాగున్నాయి.
ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి బయట అయితే 1000 రూపీస్ అమ్ముతుంది మేడం. మన సేల్స్ వాళ్ళకి మాత్రం మంచి రేట్ ఉందండి ఇది. స్పేస్ సిల్క్ ఫస్ట్ క్వాలిటీ, మంచి రేట్ ఇస్తాను హోల్సేల్ వాళ్ళకి అండి. బ్లౌజ్కి హెవీగా మగ్గం వర్క్ వస్తుందండి ఇది. మనకి ఇలాంటి వెరైటీలు మార్కెట్లో దొరుకుతాయండి. కాకపోతే మన క్వాలిటీ వేరే అండి. మనది అంబికలో వచ్చిన క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ అండి. మంచి కలర్స్ అనమాట, చాలా క్లాస్ కలర్స్ ఉన్నాయండి మనకి. ఇవి కలర్స్, ఇవి బ్యాక్కి 6 కలర్స్ వస్తాయండి.
అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయండి, బాగుంది.
పేస్ట్ కలర్స్ ఇది కూడా. ఇదొక ఐటమ్, మంచి ఐటమ్ ఇది. ఇలాంటి వెరైటీలో మన దగ్గర ఇంచుమించు ఒక 15 మోడల్స్ ఉన్నాయండి. షాప్కి వస్తే మాత్రం నేను చూపిస్తానండి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇవన్నీ వీడియోలో పెట్టాలంటే వీడియోలు అంత ఎక్కువైపోతుంది, మనకి కూడా సరిపోదు.
అవును
ఎందుకంటే కాటన్ శారీస్ సిల్క్ ఎక్కువ చూపించడానికి సరిపోదు, ఇంకా ఆఫర్లో శారీస్ చూపించాలి కాబట్టి. ఇందులో మన దగ్గర ఇంకా 20 మోడల్స్ ఉన్నాయండి. 20 మోడల్స్ కూడా షాప్కి వస్తే నేను చూపిస్తాను. చక్కగా చూసుకుని హోల్సేల్ వాళ్ళు పెట్టుబడికి ఏమైనా కావాలంటే చూసుకోవచ్చు మేడం. ఇదిగోండి, ఇదొకటి ఇప్పుడు మంచి క్రేజీ మేడం. కింద డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం.
అవును, బాగుంది.
ఇదంతా జెరీ లైన్స్ అండి. క్లాత్ సూపర్గా ఉంటుందండి ఇది.
అవును, షేడ్స్ లో వచ్చిందండి, బాగుందండి.
మనకి షేడ్స్ మేడం, డిఫరెంట్ క్వాలిటీ అండి ఇది.
అవునండి, బాగుంది.
మనకి కంచిపట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంటుందండి సారీ. షైనింగ్ వస్తుందండి, జెరీ లైన్స్ అనమాట అండి ఇది. ఇది న్యూ ట్రెండీ అండి, క్లాత్ అయితే న్యూ ట్రెండీ.
అవునండి, న్యూ ట్రెండ్ అండి.
మనకి డిజిటల్ ప్రింట్ కూడా చాలా బాగుంది. సూపర్ ఐటమ్ అండి ఇది కూడా. మనకి రేటు కూడా మంచి రేటే పడుతుందండి, 490 రూపాయలు పడుతుంది ఇది సెట్ తీసుకుంటే. ఒక హాఫ్ అయినా తీసుకోండి పర్వాలేదు, నేను ఇస్తాను హోల్సేల్ వాళ్ళకి.
ఓకే.
మ్యాక్సిమం ఎలా వీలు ఉంటే అలా చేస్తాను. డిఫరెంట్ ఐటమ్ మేడం, మంచి ఐటమ్ అండి.
బాగుందండి.
మనకి క్లాత్ చాలా బాగుంటుందండి. ఇందులో మనకి సెట్కి ఒక 6 కలర్స్ వస్తాయండి. మనకి ప్రింటింగ్ బ్లౌజ్ వస్తుందండి, ఇలా వస్తుంది మేడం.
ఓకే.
అన్నీ కూడా ఈ టైప్ వస్తాయండి, చాలా డిఫరెంట్.
బాగున్నాయండి.
మనకి ఇదొక సెట్, ఇదొక సెట్, అలా మనకి ఇంచుమించు ఇందులో ఒక 25 డేస్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి షాప్కి వస్తే మాత్రం ఇవన్నీ కూడా త్వరగా వస్తే ఉంటాయండి. వీడియో పెట్టిన ఒక నెలకి 2 నెలలు పోయిన తర్వాత వచ్చి మనకి ఈ ఐటమ్ కావాలని అడుగుతారు చాలా మంది స్క్రీన్ షాట్ చేసి. అలా ఉండదు, చాలా మంది తొందరగా వస్తున్నారండి, చాలా మంది వచ్చేస్తారు మేడం వీడియో పెట్టిన వెంటనే.
హోల్సేల్లో కదండి, అప్పుడు దాకా ఉండవండి. అవునండి.
కాకపోతే మన దగ్గర వీడియోలో రకాలు కావాలి అంటే మాత్రం వెంటనే వెంటనే వచ్చండి. ఒకవేళ వేరే ఐటమ్స్ కావాలంటే మాత్రం పర్వాలేదు మేడం, ఎప్పుడు వచ్చినా. ఇది కలంకారీ ప్రింట్ అండి, అన్ని డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి ఇందులో.
చాలా డిఫరెంట్ ఉంది మేడం. ఇదండి క్లాత్ చాలా బాగుంటుందండి ఇది.
ఇది ఎంత పడుతుందండి?
మనకి ఇది హోల్సేల్ వాళ్ళకైతే 285. మంచి క్వాలిటీ అండి. ఈ రేట్ అయితే మీకు మార్కెట్ ఎవరు ఇవ్వరండి, ఎవరు ఇవ్వలేని రేట్ మనం ఇస్తాం మేడం. మంచి రేట్ ఇస్తాం తగ్గించి, మన హోల్సేల్ ప్రైస్ అండి. మన దగ్గర ఆఫర్లు ఉన్నాయండి. మిక్స్ ఐటమ్ మనకి 580 రూపాయలు పడుతుంది ఇది. మిక్స్ ఐటమ్ మేడం, కొద్దిగానే ఉన్నాయండి. త్వరగా వస్తే మాత్రం ఆఫర్ రేట్కి వస్తుందండి. ఇవి మేడం జీన్స్ అన్ని కూడా ఇలా వస్తాయండి. సారీ వచ్చి ఇలా వస్తుందండి. ప్యూర్ బెంగళూరు మేడం, మనకి మంచి క్వాలిటీ. ఇదండి పళ్ళు, సారీ అని ఇది సారీ అండి. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, మొత్తం అంతా కూడా థ్రెడ్.
అవును.
బల్క్గా తీస్తే మాత్రం రేట్ తగ్గిస్తానండి. మనకి విడిగా ఒక 2-3 పడితే తీసుకుంటే మాత్రం ఆఫర్ ప్రైస్ 580 పడుతుంది. ఎక్కువ తీస్తే మాత్రం ప్రైస్ తగ్గిస్తాను మేడం.
580 పడుతుంది.
ఇది తగ్గుతుందండి,
తగ్గుతుందండి. బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
తగ్గుతుంది మేడం.
ఓకే.
ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి, కొన్ని చూపిస్తాను మేడం. మనకి ఉప్పాడ పట్టులో కూడా చాలా వెరైటీ ఉందండి. ఇది ఉప్పాడ ఇమిటేషన్ మేడం, మంచి క్వాలిటీ, లైట్ వెయిట్ అనమాట. మనకి అంతా కూడా లైట్ వెయిట్ వస్తుందండి. ఇది లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
అవును.
క్లాత్ అది ఫుల్ గ్యారంటీ అండి, మంచి క్వాలిటీ. మనకి ఇందులో 20 డిజైన్స్ వరకు ఉన్నాయండి షాప్లోని.
బా 20 డిజైన్స్ ఉన్నాయండి.
20 డిజైన్స్ ఉన్నాయి, 20 డిజైన్స్ ఉన్నాయండి.
మళ్ళీ డిజైన్స్ ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయండి.
ప్రతి డిజైన్స్లో కూడా మంచి మంచి కలర్స్ మేడం. నెమ్మ గ్రీన్ అండి, నెమ్మ బ్లూ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి, ఎల్లో షేడ్ ఒకటి, వైలెట్ షేడ్ ఒకటి, నెమల పించ్ షేడ్ ఒకటి మేడం. ఇలాంటి మంచి మంచి షేడ్స్ అండి. ఇంకా షేడ్స్ చూస్తే ఇంకా నెంబర్ 1 షేడ్స్ అండి, ఇంకా చూడాల్సిన లేదు మేడం. సూపర్ షేడ్స్ అనమాట. పట్టు చీర ఒక 20,000 పట్టు చీర ఎలా ఉంటుంది, ఆ చీర ఎలా ఉంటుంది, ఈ చీర కూడా సేమ్ అలా ఉంటుందండి. ఇది పళ్ళు అండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు అండి.
కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, బాగుంది.
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చాడండి.
పళ్ళు ఇది మేడం.
లైట్ వెయిట్ వచ్చిందండి, బాగుందండి, చాలా బాగుంది శారీ, బాగుందండి.
ఇది సారీ, ఇది సారీ.
ఇది ఎలా పడుతుందండి?
ఇది మనకి హోల్సేల్ వాళ్ళకి పెట్టుబడికి అయినా షాప్కి వస్తే మాత్రం మంచి రేట్ ఉంటుందండి. విడిగా అయితే 900 అలా ఉంటుంది. యాపిల్లోనే ఇది ఒక డిజైన్ మేడం. యాపిల్ ఐటెంలో ఏదైనా కూడా చాలా బాగుంటాయండి. ఇదో డిజైన్, క్లాత్ అది చాలా బాగుంటుందండి. మనకి ప్యూర్ జార్జెట్ క్వాలిటీ వస్తుంది. కింద లేస్ బార్డర్ అండి, ఇది మనకి స్టోన్ వర్క్ మేడం.
స్టోన్ వర్క్ వచ్చింది.
ఇది madam మనకి చాలా బాగుంటాయండి.
ఓ light and dark కాంబినేషన్లో బాగుందండి.
ఇందులో మనకి సెట్కి వచ్చి 8 డిజైన్స్ వస్తాయండి. 8 డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఒక బ్యాగ్ ఒక డిజైన్ వస్తుందండి. ఇదో బ్యాగ్ ఈ డిజైన్ అండి, నెక్స్ట్ ఇంకో బ్యాగ్ ఇంకో డిజైన్, అలా డిజైన్స్ మారిపోతుంటాయి ఇందులోనే. మనకి ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం, మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మన హోల్సేల్ వాళ్ళకైతే మాత్రం మంచి ప్రైస్ పడుతుంది, 380 రూపాయలు పడుతుంది.
380 పడుతుందండి.
380 మేడం. మనకి ఇవైతే కొరియర్ 5000 కైనా 5 కొరియర్ చేస్తామండి. అన్ని రకాలు కలిపి 5000 కైనా. మనకి ఓన్లీ వీడియో కాల్ ఉంటుందండి. నాకు వాట్సాప్లో మీకు నచ్చిన మోడల్స్ నాకు పంపిస్తే, ఫొటోస్ పంపిస్తే ఖాళీ టైంలో నేను చూసుకొని వాళ్ళకి కాల్ చేస్తాను.
ఓకే,
ఆ నెంబర్కి వీడియో కాల్ చేస్తాను మేడం.
వీడియో కాల్ చేస్తాను.
ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చింది మేడం ఇది. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేటు మనం ఇస్తామండి. ఇది బ్యాక్కి ఇలా వస్తాం మేడం, ఇప్పుడే కొట్టామండి ఇది.
ఇప్పుడు బేలు కూడా కొట్టారండి ఇది. అవును.
మనకి ఇందులో డిజైన్స్ చాలా వస్తాయి. ఇది ఒక బాక్స్ కొంబో చూపిస్తాను మేడం. ఇలా 8 కలర్స్ వస్తాయి. పెట్టుబడికైనా సేల్స్కైనా చాలా బాగుంటాయండి. మనకి 260 పడుతుంది ఇది. బ్యాక్ టు 260 రూపాయలు పడుతుంది మేడం.
260 అండి. వా,
ఎందుకంటే మన దగ్గర రేట్లు అన్నీ కూడా చాలా రీజన్గా ఉంటాయండి.
260 సేల్ చేసుకున్నాం.
260 రూపాయలు పడుతుంది మేడం. ఇలా 8 కలర్స్ తీసుకుంటే 260. ఒక హాఫ్ అయినా ఇస్తాను హోల్సేల్ వాళ్ళకి. బ్యాగ్ తీసుకుంటేనే మంచిది మేడం. ఇది ఈజీగా 450 రూపాయలు అమ్ముతుందండి ఇది ఐటమ్.
అవునండి.
మనకి 260 రూపాయలు పడుతుంది, 260 పడుతుంది అది. మన హోల్సేల్ వాళ్ళకి మన గణపతి షాపు పేరు ఉండిపోవాలి, వాళ్ళకి అమ్మిన వాళ్ళకి అలానే షాప్లో కొన్నామన్న ఐటమ్ పేరు ఉండాలండి మేడం. ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా ఎప్పుడు వచ్చిందండి ఇది. మనకి ఇందులో మనకి చాలా డిజైన్స్ వచ్చాయి. ఇది ప్యూర్ లేజర్ మీద వస్తుంది క్వాలిటీ, స్టోన్ వర్క్ వస్తుంది ఇది.
స్టోన్ వర్క్ వచ్చిందండి. మెత్తగా ఉందండి.
మెత్తగా చాలా బాగుంటాయి ఇది.
డిజైన్ కూడా బాగుందండి.
ఇలా వస్తుంది మేడం. జుంకలు అయ్యి వస్తాయి మేడం, బాగుంటుంది ఐటమ్ ఇది. మనకి ఇది వచ్చి హోల్సేల్ వాళ్ళకి 335 పడుతుంది ఇది.
330.
3.25 అండి, 325. ఇది ఒక ఐటమ్ మేడం. ఇలా ఎప్పటికప్పుడు ఐటమ్స్ వస్తూనే ఉంటాయి మేడం. మార్నింగ్ వచ్చింది మేడం ఇది. మార్నింగ్ బేల్ కొట్టి కట్టలు కట్టాము ఇది. ఈ ఐటమ్ కూడా ఇందులో మనకి 8 కలర్స్ వస్తాయండి దగ్గరికి వచ్చి. మనకి ఇంచుమించు ఇందులో 20 డిజైన్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర.
బ్యాక్ వచ్చి ప్రతి దాంట్లో 20 డిజైన్స్.
ఇందులో 20 డిజైన్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి ప్రస్తుతం మన దగ్గర. ఎవరైనా తొందరగా వస్తే మాత్రం మనం డిజైన్స్ అన్ని కూడా అందివ్వగలం. ఎందుకంటే మనకి వచ్చేదే శ్రావణం, ఇప్పుడు ఆషాఢం.
అవునండి.
ఆషాఢం పెళ్లి కూతురికి పెళ్లి అయిపోయిన పెళ్లి కూతురికి తీస్తారు, శ్రావణం వరలక్ష్మి వ్రతానికి తీస్తారు.
అవును.
వాళ్ళందరికీ కూడా మనకి మంచి ఐటమ్ అన్నమాట అండి ఇది. వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. మన దగ్గర కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి మేడం.
బాగుందండి.
అన్ని కూడా సెట్ చేసిన కలర్స్ అనమాట.
ఇది ఎలా పడుతుందండి కాస్ట్?
ఇది మనకి కట్ట టు కట్ట తీస్తే 395 మేడం. ఆషాఢం ఆఫర్ మేడం. ఎందుకంటే మన కస్టమర్స్ ఫ్రెండ్స్కి ఇవ్వాలి, ఎందుకంటే మన దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. అన్ని రకాలు ఉంటాయండి. ఏవైనా 6 చీరలు కొంటే 1000 రూపాయలు పడుతుంది మేడం. 6 1000 రూపాయలు, 6 1000.
6 1000 రూపాయలండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ వస్తాయి.
160 రూపాయల చీర వచ్చేస్తుందండి.
6 1000 రూపాయలు మేడం.
డిజైనర్ శారీ 6 1000 రూపాయలు.
బిజినెస్ సారీ అన్నీ ఒకేలా ఉండవండి. ఇదొక ఐటమ్
డిజైనర్ శారీస్ 6 1000 రూపాయలు.
ఇవ్వండి మేడం. ఇలాంటి వెరైటీ సిల్క్, ఫ్యాన్సీ అన్ని రకాలు కూడా వస్తాయి మేడం. ఈ టైప్ అండి, ఈ టైప్, ఇలాంటి వెరైటీ, ఇలాంటి వెరైటీ ఇవన్నీ కూడా ఇవ్వండి మేడం.
ఓకే.
ఎవరికైనా మోడల్స్ కావాలంటే నాకు షాప్కి వచ్చి సెలెక్ట్ చేసుకున్నా పర్వాలేదు, స్క్రీన్ షాట్ పంపించిన పలానా సారీ నాకు టిక్ మార్క్ పెట్టినా ఆ సారీ పంపిస్తానండి. ఇందులో సారీ విత్ బ్లౌజ్ వస్తే కొన్ని సారీస్ వస్తాయండి. ఇందులో మనకి ఏదైనా కూడా 1000కి 6 సారీస్ వస్తాయి మేడం.
6 చీరలు 1000 రూపాయలు.
ఇందులోనే మనకి అన్నీ ఈ మొత్తం మన సింగిల్ సింగిల్ సారీస్ ఉన్నాయి అన్నీ కూడా మనకి ఆఫర్ పెట్టి ఆషాఢం ఆఫర్లో మంచి రేట్లో మనకి ఇస్తున్నామండి ఇది.
బాగున్నాయండి చీరలు.
ఇవ్వండి మేడం, మనం గణపతిలో ఇస్తాం మేడం. ఇవ్వండి మేడం, మంచి మంచి క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా.
బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. అవునండి, శారీ విత్ బ్లౌజ్ వచ్చింది.
అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీలు మేడం.
ఇవన్నీ కూడా 600, 700, 800 అమ్మేవి ఇప్పుడు 6 చీరలు 1000 రూపాయలు మాత్రమే అండి.
ఇదిగోండి మేడం, 1000 రూపాయలు మేడం. ఇదిగోండి ఇదిగోండి మేడం,
చీర వచ్చి 160 రూపాయలు అలా పడుతుంది అంతే అండి.
ఇది మేడం బ్లౌజ్ వర్క్ ఇది ఒకటి.
ఇది బాగుందండి, డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
అన్నీ కూడా చాలా బాగుంటాయండి.
ఈ బ్లౌజే మనం మ్యాచింగ్ సెంటర్ లో తీసుకుంటే ఈ బ్లౌజే 160 తీసుకుంటారండి మ్యాచింగ్ సెంటర్ లో.
కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. కంపెనీ బ్రాండెడ్ కాబట్టి క్వాలిటీ ఉంటుందండి.
మనకు అటువంటిది బ్లౌజ్ శారీతో సహా వచ్చేసిందండి.
ఇదిగోండి మేడం బ్లౌజ్ వర్క్ అండి. ఇదిగోండి మేడం బ్లౌజ్ వర్క్
సూపర్.
ఇది ఒకటి.
యాభై ఎవరో మిస్ అవ్వకండి అసలు ఆషాఢం ఆఫర్ చాలా బాగుందండి.
ఇదిగోండి మేడం ఫ్యాన్సీ అండి, ఇది ఫ్యాన్సీ పెట్టు మేడం. అన్నీ కలిపి మనకి ఆషాఢ ఆఫర్లో మనం 190 రూపీస్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఇంకా అన్నీ కలిపి ఆషాఢం ఆఫర్లో. అవునండి, 6 చీరలు 1000 రూపాయలు ఇచ్చేస్తున్నారు.
ఆషాఢ ఆఫర్లో మేడం 6,000 రూపాయలు. అన్ని రకాలు వస్తాయి మేడం ఇందులో, అన్నీ వస్తాయి, అన్ని వెరైటీలు వస్తాయండి.
అన్నీ మొత్తం అన్ని రకాలు వచ్చినాయండి.
ఇది ఒకటి
బాగుందండి. ఇది అంచు బార్డర్ వచ్చింది, వర్క్ వచ్చిందండి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్లు ఉండడం వల్ల 1000కి 6 శారీస్ వచ్చేస్తున్నాయండి.
ఇవన్నీ మనకి 1000కి 6 సారీస్ మేడం. ఏమైనా కూడా 1000కి 6 స్టోన్ వర్క్ మేడం, స్టోన్ వర్క్ అండి.
6 శారీలు 1000 రూపాయలు. ఇది చూడండి, ఇది 1500 అలా పలుకునే కాస్ట్ అండి ఇది.
ఇది ఒకటి. ఇవి ఆఫర్ ఉన్నంత వరకు ఇస్తానండి.
ఓకే అండి.
అయిపోతే మాత్రం ఈ ఐటమ్ ఉండదు మేడం.
అవునండి,
ఎవరు త్వరగా వస్తే వాళ్ళకి ఈ ఐటమ్ ఇవ్వగలమండి.
త్వరగా వస్తే వీడియో చూసిన వెంటనే ఎవరు వస్తే వాళ్ళకి అండి.
ఇవ్వండి మేడం. మనకి ఇందులో ఇంకా ఇలా కట్టవేజ్ ఉన్నాయండి.
ఇవన్నీ కూడా 1000 కారండి.
1000కి 6 మేడం, 1000కి 6. ఇక మేడం లెనిన్ మీద వస్తుందండి. ఫ్యాన్సీ అండి, ఫ్యాషన్ లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి. ఇది వచ్చి లేస్ వస్తుంది. ఇది వచ్చి మనకి fancy quality madam, light weight వస్తుంది కదా.
ఇక్కడ పెట్టండి. అవును,
ఇది 1000కి 6 మేడం.
1000 కారు. ఓకే అండి, మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వకండి.
ఇది ఒకటి మేడం.
చాలా మంచి ఆఫర్ పెట్టారండి.